హడల్స్ పైన ట్రైనింగ్ చేస్తే చాలా జాగ్రత్త చేయాలి. చిన్న మిస్టేక్ వల్ల పెద్ద పెద్ద నష్టాలు జరుగుతాయి. ఇగో ఇట్లా చిన్న మిస్టేకే హడలు తట్టుకొని కింద పడిపోయిండు చూడండి, బ్లడ్ వెళ్తుంది. ఇక ఈయన కూడా, ఈ అబ్బాయి కూడా హడల పైన చాలా జాగ్రత్త చేయాలి. ఉన్నాయి కదా అని చెప్పి దుంకితే ప్రాబ్లం అవుతుంది. చూసుకొని చేయాలి ట్రైనింగ్. నొప్పి లేస్తుందా దినాకర్?
లేస్తుంది సార్.
నీకురా? అయితే నొప్పి అవుతుంది, చాలా జాగ్రత్త చేయండి.
Welcome to Yuvasainik Defence Academy. నేను మీ కోచ్ గిరి, నేషనల్ అథ్లెట్. ఈరోజు అయితే మనకు హడల్స్ ట్రైనింగ్ ఉంది. హడల్స్ ట్రైనింగ్లో different different and drills hurdles పైన చేయాలి. ఏఓసి ర్యాలీకి అప్లికేషన్ చేసిన వాళ్ళు వచ్చి ఫిజికల్ ట్రైనింగ్ తీసుకోవాలి. మన అకాడమీకి రావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి మీ అడ్మిషన్స్ రిజిస్ట్రేషన్ చేసుకోండి.
ఇంకా నెక్స్ట్ నోటిఫికేషన్ ఆర్మీ అగ్నివీర్ ఎప్పుడు పడుతుందంటే 2025 ఫిబ్రవరి 20 లోపల అనేది నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. మీరైతే ఇప్పుడు ఈ సంవత్సరం అగ్నివీర్ ఏవైతే అన్క్వాలిఫై అయినారో ఈవెంట్స్ కానీ ఎగ్జామ్ కానీ ఇప్పటి నుంచే అర్లీగా కొంచెం ముందుగా స్టార్ట్ చేయండి. చిన్న చిన్న మిస్టేక్స్ అనేది జరగకుండా ఉంటాయండి. ఎందుకంటే ఎగ్జామ్ పోవడము లేదంటే ఈవెంట్స్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఈవెంట్స్ పోవడము ఇలాంటివి చిన్న చిన్న మిస్టేక్స్ అనేది జరగకుండా ఉండాలంటే ముందే ట్రైనింగ్ తీసుకోవాలండి. ఓకే, ఇంకా నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ సింబల్ నొక్కండి. నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. Thank you for watching. ఈ వీడియో కంటిన్యూగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. జై హింద్.
Very nice. ఇగో ఇక్కడనే ఉండు, బాడీ ఇక్కడనే పెట్టు, మళ్ళీ సైడ్ పెట్టొద్దు, ఇటు సైడే ఉండాలి, స్ట్రేట్ ఉండాలి. నేను ఎట్టున్నా నాకు స్ట్రేట్ ఉండాలి మీ బాడీ, అట్లనే చేయాలి యాక్టివిటీ. హైని రా, హైని చేయండి. రెడీ గో, ఫాస్ట్గా చేయండి, స్ట్రేట్ ఉండు, గో ఫాస్ట్గా. వాడు వెనకలో వచ్చే వాళ్ళు డిస్టర్బెన్స్ కావద్దు మీ వల్ల, అంతే. వెళ్ళు వెళ్ళు.
స్ట్రైట్ పెట్టాలి లెగ్. బాబు చూసి చేయండి. 1, 2, 3, 4. నెక్స్ట్ ఇట్లా మళ్ళీ ఇట్లా రావాలి. 1, 2, ఇట్లా. Next 3, 4. Ready? 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, ఒక్క హడల్ పైన 4 టైమ్స్ చేయాలి. 4 లెగ్స్ రావాలి. 4 లెగ్స్, ఒక్క హడల్ పైన 4 లెగ్స్. ఏంటి ఎట్లా వేస్తున్నాయినా? వెరీ గుడ్, శబాస్, గుడ్. చేయి.
ఈ కాలు పెట్టాలన్న ఫస్ట్. ఫస్ట్ దాని తర్వాత మళ్ళీ ఇదే రిటర్న్ రావాలి.
రిటర్న్ రావాలి. లాస్ట్కి రా, చేయనికి రాని వల్ల చూసి లాస్ట్ చేయండి. Next ready, ready, fast.
ఆగి ఆగిపోరు.
Side, side, side. Jump. Very good. Easy. Very nice. Easy. Moving side, side. ఇక్కడనే ఉండి, ఇట్లనే ఉండి మళ్ళీ జంప్ సైడ్. ఎవరైతే ఇప్పుడు 2025 నోటిఫికేషన్ అనేది మనకి ఫిబ్రవరి సెకండ్ వీక్ are 20 లోపలనే పడుతుంది మనకు 2025లో. అకాడమీకి ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. కింద స్క్రోల్ అయిన నెంబర్ని కాల్ చేస్తే నేను డీటెయిల్స్ అనేది చెప్తాము. ఇంకా ఇప్పుడు ఏఓసీ ర్యాలీకి ఎవరైతే ప్రిపరేషన్ అవుతున్నారో వాళ్ళు లేట్ చేయొద్దు. ఇంకా లేట్ చేయకుండా తొందర వచ్చి అకాడమీలో జాయిన్ కాండి. ఎందుకంటే ఇప్పుడు ఏఓసీకి ఫస్ట్ ఈవెంట్స్ ఉన్నాయి, ఈవెంట్స్ తర్వాత ఎగ్జామ్ ఉంటుంది అనమాట. అందుకనే ఫస్ట్ ఈవెంట్స్ ఇలా కూడా ఏఓసీ అప్లై చేసారు అందరూ, ప్లస్ the same time ఇప్పుడు అగ్నివీర్ కూడా ప్రిపరేషన్ అవుతారు అనమాట. అందుకనే మీరు ఎవరైతే ఇప్పుడు ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయాలి. మనము ఏదైనా సరే ముందు నుంచి ఉండాలి. ఇంకా లేట్ చేస్తే లేట్గా వద్దాం, ఇప్పుడు ఎప్పుడో ఉంది నోటిఫికేషన్ పడ్డంగానే వద్దామంటే మనకి పోయినసారి ఈసారిగా ఫెయిల్ అయినట్టుగా పోయినసారి కూడా అలాంటి జరగవచ్చు. అలాంటి మిస్టేక్స్ జరగకుండానే ఫస్ట్ నుంచి జాగ్రత్త పడాలి. Okay, thank you all, thank you for watching. జై హింద్.